నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. Vinayaka Chavithi రోజు ప్రత్యేకంగా చేసుకునే బెల్లం తాలికలు చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఒక స్పూను నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి నేను ఒక కప్పు రైస్ ఫ్లోర్ తీసుకుంటున్నాను. దానికి ముప్పావు కప్పు వాటర్ పోసుకోవాలి. ఒక కప్పుకి ముప్పావు కప్పు అయితే సరిపోతుందండి. ఇందులోకి ఒక స్పూను బెల్లం, అలాగే కొంచెంగా సాల్ట్, చప్పదనం లేకుండా కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం మరిగాక మనం పిండి అనేది వేసుకోవాలి. ఒక కప్పు తీసుకున్నానండి నేను రైస్ ఫ్లోరు, ముప్పావు కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం రైస్ ఫ్లోర్ అనేది ఇందులోకి వేసుకుంటూ చిన్న మంట మీద ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక 5 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ విధంగా కనుక కలుపుకున్నట్లయితే తాలికలు ఎక్కడ విరగకుండా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు నేను తాలికలు చేస్తున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోండి. తాలికలు అనేది ఈ మందంగా ఉంటే సరిపోతుంది. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ నేను తాలికలతో పాటు ఉండ్రాలు కూడా చేసుకున్నానండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్కి 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు ముందుగా మనం తాలికలు చేసుకున్నాం కదండి, ఆ తాలికలు అనేది ఇందులోకి వేసుకోవాలి.
ఇందులోకి వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. తాలికలు ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మెల్లగా కదుపుతూ ఉండాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మెల్లగా కదపాలండి, లేదంటే విడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను కొబ్బరి పొడి వేసుకున్నాను నేను ఇక్కడ, ఎండు కొబ్బరి పొడి. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి ఉడికిందో లేదో చూద్దామండి. కొంచెం ఉడకాలి, మళ్ళీ మూత పెట్టుకొని ఉడికించుకుందాము. మనకి తాలికలు అనేవి ఉడికినాయో లేవో చూద్దాము. మనకి తాలికలు అనేవి ఉడికిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రైస్ ఫ్లోర్కి 3/4 కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. వేసుకొని బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. మెల్లగా కదుపుకోవాలి, లేదంటే తాలికలు అనేది విడిపోతాయి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత ఒక గిన్నెలోకి ఒక స్పూను రైస్ ఫ్లోర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఆ వాటర్ని ఇందులోకి వేసుకుంటే కొంచెం చిక్కదనంగా ఉంటుందండి తాలికలు అనేది మనకి. ఈ విధంగా వేసుకొని మూత పెట్టుకొని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనకి తాలికలు అనేది దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూను ఇలాచీ పౌడరు, ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్సు, అలాగే ఒక స్పూను ఎండు కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుందండి. ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. వినాయకుడికి ఎంతో ఇష్టమైన బెల్లం తాలికలు రెడీ అయిపోయాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా వస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe. Thank you.